ఆమె అతని భార్య కాదు, కానీ తనకే సొంతం కావాలనుకున్నాడు. ఆమె మాత్రం అక్రమ సంబంధాన్ని మధ్యలో తెంచేసుకుంది. తట్టుకోలేకపోయాడు. ఎలాగైనా వశపరుచుకోవాలనుకున్నాడు. చివరకు భూత వైద్యుడిని రంగంలోకి దించాడు. మూడు లక్షల సుపారీ ఇచ్చి వశీకరణం చేయించాడు. అయినా వాళ్ల పాచికలు పారలేదు. చివరకు ఆమెను అంతమొందించాడు. కటకటాల పాలయ్యాడు.
గుంటూరు జిల్లా పెదకాకాని మండలం నంబూర్లో గత నెల ఇరవై ఎనిమిదిన మల్లిక అనే మహిళ హత్యకు గురైంది. మెడపై గాయముండడంతో పోలీసులు అనుమానాస్పద కేసుగా నమోదు చేశారు. తీగలాగితే పోలీసులే విస్తుపోయే క్రైమ్ కథ బయటకొచ్చింది. మల్లికకు నంబూర్కు చెందిన అక్బర్తో పదిహేనేళ్ల క్రితం వివాహమైంది. ఇద్దరు సంతానం పుట్టాక మల్లిక అక్బర్ను ఇద్దరు పిల్లల్ని వదిలేసి నంబూర్కి చెందిన ప్రేమ్ కుమార్ అనే వ్యక్తితో సహజీవనం చేసింది. ఏడేళ్లు గుంటూరులో కాపురం చేసింది. ఈ క్రమంలోనే రెండు వేల ఇరవై ఒకటిలో రెహమాన్ అనే మరో వ్యక్తితో మల్లిక సంబంధం పెట్టుకుంది. అతని వద్ద బంగారం, డబ్బు కలిపి పదిహేను లక్షల వరకు గుంజింది. కొంతకాలానికి నంబూర్కు చెందిన నాగబాబు అనే మరో వ్యక్తితో సహజీవనం చేసింది. ఇక్కడే రెహమాన్కు కోపం వచ్చింది. మల్లిక తనకు మాత్రమే సొంతం కావాలి అనుకున్నాడు. మల్లిక మాత్రం పాస్ట్ is past, మళ్లీ నా గడప తొక్కద్దంటూ తలుపులు మూసేసింది. రెహమాన్ తట్టుకోలేకపోయాడు. ఎలాగైనా మల్లికను వశపరుచుకోవాలి అనుకుని ఢిల్లీకి చెందిన అహ్మద్ అనే భూత వైద్యుణ్ణి రప్పించాడు.
చనిపోయిన మల్లిక అనే ఆమెతో అక్రమ సంబంధం ఉంది. ఈమె అతన్ని రావద్దని చెప్పి వారిస్తుంది. నీతో నాకు సంబంధం లేదు, నాకు వేరే వ్యక్తితో పరిచయం ఉంది కాబట్టి నువ్వు రావద్దని చెప్తుంది. దాంతో ఇతను అది మనసులో పెట్టుకుని ఈమెను మర్చిపోలేక ఏదో విధంగా ఈమెని తన వైపు వశీకరణ చేసుకోవాలని, లేదంటే ఆమెని తన కాలో చెయ్యో పడేటట్టుగా చేయాలనే ఉద్దేశంతో ఇతను షేక్ జనాబ్ అహ్మద్ అనే ఢిల్లీ వ్యక్తితో సంప్రదింపులు జరుపుతాడు. క్షుద్ర పూజలు, తాంత్రిక విద్యలు నాకు తెలుసు, ఆమెకి నీకు వశమయ్యేటట్టుగా చేస్తానని చెప్పి అతను ఈ రహమాన్ని నమ్మిస్తాడు. అతని దగ్గర మూడు లక్షల రూపాయలు సుపారీ తీసుకుంటాడు.
వశీకరణ కోసం మల్లిక డ్రెస్సు, జుట్టు కూడా తెచ్చి అహ్మద్కిచ్చాడు రెహమాన్. గోధుమ పిండితో రెండు బొమ్మలు చేసిన భూతవైద్యుడు వశీకరణ పూజ చేసినట్లు షో చేశాడు. కాని మల్లిక మనసు మారలేదు. అహ్మద్ను రెహమాన్ నిలదీశాడు. మల్లికను చంపేస్తానని, సహకరించాలని అహ్మద్ను అడిగాడు. ఈ ప్లాన్లో పరిచయస్తులైన స్వప్నతో పాటు మరో వ్యక్తి సహకారం కోరారు. అందరూ కలిసే ఈ నెల ఇరవై ఎనిమిదిన నంబూర్లోని మల్లిక ఇంటికి వెళ్లారు. స్వప్నను బయట కాపలాగా ఉంచారు. మిగతా వాళ్లు లోపలికి వెళ్లి మల్లిక గొంతుకు చున్ని బిగించారు. మల్లిక ఊపిరి ఆగగానే అక్కడ్నుంచి పరారయ్యారు.
ఆమెకు సంబంధించినటువంటి దుస్తులు, హెయిరు మొదలైనటువంటి ఆమె ధరించినటువంటి అన్నీ కూడా జాగ్రత్తగా అతను అవి తీసుకుని ఈ రహమాన్ అనే అతను ఆ మాంత్రికుడు షేక్ జనాబ్ అహ్మద్ అనే అతనికి అవి ఇస్తాడు. దాంతో అతను అక్కడ డిస్ప్లే చేసిన విధంగా ఆమె యొక్క ఆటాతో పిండితో తయారు చేసిన దాని మీద అతను మంత్రతంత్రాలు అన్నీ ప్రయోగిస్తాడు. కానీ అవేమీ సక్సెస్ కాకపోయేసరికి ఈమెని చ- గొంతుతో నుమిలి చంపేయడం జరిగింది.
సీసీ ఫుటేజీ ఆధారంగా పోలీసులు కేసును ఛేదించారు. నిందితుల్ని అరెస్ట్ చేశారు.